హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ ఆకుల పులావ్ అండి. ఇంట్లో అయితే పిల్లలు ఇద్దరు ఇంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం ఇలా ఆకుల పులావ్ అయితే చేశాను. శ్రావణ మాసం కాబట్టి నాన్ వెజ్ కాకుండా వెజ్లో ఇలా వెరైటీస్ అయితే చేసి పెడుతున్నాను. మా ఇంట్లోనే చిన్న తొట్టలో తోటకూర, బచ్చల కూర, అలాగే చుక్కకూర పెంచుకుంటున్నాను అనమాట. మీ దగ్గర ఇక్కడ పాలకూర ఉంటే పాలకూర కూడా వేసేసుకోవచ్చు. నేను ఫస్ట్ తోటకూరను తెంపుకున్నాను. ఇప్పుడైతే ఇది బచ్చల కూర అండి, మలబార్ స్పినాచ్ అంటారు ఇంగ్లీష్లో. దీన్ని కూడా నేను కట్ చేసుకుంటున్నాను. అలాగే చుక్క కూర నేను ఇది విత్తనాల నుంచి పెంచానమాట. ఇంట్లో చిన్న తొట్టెలోనే నాకు రెండు మొక్కలు వచ్చాయి. ఈ రెండు మొక్కల్లో చాలా ఆకులు వచ్చాయి అనమాట. ఇవన్నిటిని కూడా కట్ చేసుకుని ముందుగా వీటన్నిటిని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే పులావ్లోకి నేను ఇక్కడ పుదీనా ఆకును కూడా తెంపి పెట్టుకుంటున్నానండి. ఇది కూడా మా ఇంట్లోనే నేను తొట్టెలోనే పెంచుకుంటున్నాను. దీన్ని కూడా నేను వే అంటే మార్కెట్ నుంచి తీసుకొచ్చిన తర్వాత వాటిని నీళ్ళలో ఒక ఐదు రోజులు వేసి పెడితే మంచిగా వేర్లు వచ్చాయన్నమాట. అప్పుడు ఇలా తొట్టెలో పెట్టుకున్నానండి. నాకు చాలా యూజ్ అవుతుంది. ఇవి పంట బియ్యం అండి, జై శ్రీరామ్ వెరైటీ. ఇవి మా పంట బియ్యం అనమాట. అవి కూడా నేను ఒక రెండు సార్లు కడిగిన తర్వాత నీళ్లు పోసి నానబెట్టి పెట్టుకున్నానండి. ఆల్మోస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ వరకు అయితే నేను నానబెట్టానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన కడాయి పెట్టి దీంట్లో నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి, అలాగే ఒక స్పూన్ నూనె రెండు వేసుకుంటున్నాను అనమాట. పిల్లలకి నెయ్యి అంటే ఇష్టం, అలాగే పులావ్లోకి నెయ్యి స్మెల్ చాలా బాగా వస్తుంది. మీరు కూడా వేసుకోండి. కొంతమందికి నెయ్యి అస్సలు నచ్చదు, అలాంటి వాళ్ళు మాత్రం కంప్లీట్గా నూనె వేసుకొని చేసేసుకోవచ్చు. ఇదంతా వేడైన తర్వాత దీంట్లో ఓల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ నేను వేసుకుంటున్నానండి. చెక్క, లవంగం, ఇలాచి ఆకు, స్టార్ పువ్వు, అలాగే సాజీరా, కొద్దిగా జీలకర్ర, అలాగే మిరియాలు, ఇవన్నీ వేసుకున్నాను అనమాట. కొద్ది కొద్దిగా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. నేను ఇవి వేయించి ఉల్లిపాయలు వేయగానే మా పిల్లలు అయితే వచ్చారు, మమ్మీ వాసన ఏంటి ఇంత బాగా వస్తుంది అని నా దగ్గరికి అంత బాగా వచ్చిందనమాట. అలాగే దీంట్లో కారం యూజ్ చేయం కాబట్టి పచ్చిమిరపకాయలు కొద్దిగా ఎక్కువనే యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఆరు పచ్చిమిరపకాయల్ని చీలికలాగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే రెండు ఉల్లిపాయల్ని ఇలా పీసెస్ కట్ చేసేసుకొని వేసుకున్నానండి. నేను పొడవు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. కావాలంటే చిన్నగా కూడా వేసేసుకోవచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరైతే గ్రైండర్ చేసి పేస్ట్ని మాత్రం వేయకండి, అస్సలు బాగుండదు. అలాగే ఇవి ఒక ట్వంటీ పర్సెంట్ వేగిన తర్వాత నేను ఇందాక తెంపుకొచ్చుకున్న పుదీనాను కూడా ఇందులో వేసేసాను. అన్నీ ఫ్రెష్గా ఇంట్లో వేసుకుంటే నిజంగా చాలా మంచిదనమాట. అలాగే మా ఇంట్లోనే నేను కరివేపాకు చెట్టు కూడా పెంచుకుంటున్నాను అనమాట. ఇది కూడా విత్తనాల నుంచి పెంచిందనమాట. దీన్ని కూడా నేను ఒక రెండు రెమ్మలు తీసుకొచ్చుకొని దీంట్లో యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ వేయడం వల్ల మంచిగా ఫ్లేవర్, స్మెల్ అన్నీ తెలుస్తున్నాయండి వంట చేసేటప్పుడే. అలాగే క్యాష్యూ నట్స్ అండి, నేను వీటిని ఇందులో యాడ్ చేసేసాను. ఇక్కడ నేను ఒక పదిహేను నుంచి ఇరవై వరకు అయితే క్యాష్యూ నట్స్ వేసానండి. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి నూనెలో వేగితే. ఇక్కడ లాస్ట్లో కూడా మీరు వేయించినవి వేసుకోవచ్చు, కానీ ఇవి వాటర్లో ఉడుకుతాయి కాబట్టి మంచిగా సాఫ్ట్నెస్ ఉంటాయి. అలాగే పిల్లలు తినడానికి కూడా ఈజీగా ఉంటాయని నేను ఇక్కడ ముందుగా యాడ్ చేసుకున్నాను. ఇవంతా వేగిన తర్వాత దీంట్లోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మంచిగా వేగించుకున్న తర్వాత మనం తెంపుకొచ్చుకున్న బచ్చల కూర, తోటకూర, అలాగే చుక్కకూర మూడు ఆకుల్ని నేను ఇలా చిన్న చిన్నగా కట్ చేసి రెండుసార్లు వాటర్లో కడిగిన తర్వాత ఇందులో వేసేసుకుంటున్నానండి. వాటర్లో ఖచ్చితంగా కడిగి పురుగు ఉందా లేదా చూసుకోవాలన్నమాట. వానలు చాలా పడుతున్నాయి కాబట్టి ఆకు పురుగు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే వీటిని శుభ్రం చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా శుభ్రం చేసుకోవాలండి. ఇవి దీంట్లో వేసి వేయించిన తర్వాత నేను ఒక పది నిమిషాలు మూత పెట్టి పెట్టుకున్నానండి. ఖచ్చితంగా మధ్యలో కలుపుతూ అయితే ఉండాలి, లేదంటే ఆకు త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా కలిపేసుకొని నేను నలభై నిమిషాల ముందు ఒక గ్లాసు బియ్యాన్ని నానబెట్టి పెట్టుకున్నానండి. ఆ నల్ ఒక గ్లాసు బియ్యానికి నాకు రెండు గ్లాసుల నీళ్ళైతే నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఈ చెంబులో నాకు రెండు గ్లాసుల నీళ్ళు అయితే వస్తాయన్నమాట. ఆ వాటర్ని ఇందులో వేసేసుకొని అలాగే దీంట్లో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసేసి నీరు మంచిగా మరిగేంత వరకు నేను మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి పెట్టుకున్నానండి. నీరు త్వరగా మరుగుతుంది. అలాగే ఉప్పు అంతా పర్ఫెక్ట్గా కలవాలని చెప్పి మంచిగా కలిపానమాట. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పెట్టుకుంటే మంచిగా మరిగింది. అలాగే నేను దీనికి ఉప్పు సరిపోయిందా లేదా అని ఒకసారి మరిగిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే తీసుకొని టేస్ట్ చూశానండి. నాకు కొద్దిగా చప్పగా అనిపించింది, అందుకని మళ్ళీ కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. మనము ఇలా పులావులు కానీ బిర్యానీ కానీ ఏదైనా చేసినప్పుడు కొద్దిగా సాల్ట్ ఎక్కువగా ఉందనుకోండి, మనం రైస్ వేసినప్పుడు అది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. మనం ఉప్మాలో ఏ విధంగా అయితే ఈ ఉప్పు కొద్దిగా ఎక్కువ ఉంటే ఉప్మా రవ్వ వేసిన తర్వాత పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అన్న రూలు లాగా మనం అనుకుంటామో సేమ్ ఇది కూడా అంతే అన్నమాట. ఇందులో రైస్ అయితే నేను వేసేసాను. ఇక్కడ మీరు బిర్యానీకి వాడే బాస్మతి రైస్ని కూడా వాడుకోవచ్చు, కానీ నాకు బాస్మతి రైస్ కంటే ఈ రైస్ అయితే పిల్లలు ఈజీగా తింటారని నేనైతే ఇక్కడ ఇవి వాడానండి. జై శ్రీరామ్ బియ్యం కూడా చాలా బాగా అవుతుంది. అందులోకి పంట బియ్యం కాబట్టి మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. మీలో ఎంతమంది పంట బియ్యాన్ని రోజు వాడుకుంటారు అన్నది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఒక ఐదు నిమిషాల తర్వాత నేను మళ్ళీ ఒకసారి దీన్ని కలిపేశాను అనమాట. కలిపి మళ్ళీ మూత పెట్టి పెట్టుకున్నాను. అంతే అండి, ఒక్క పది నిమిషాల్లో సూపర్ సూపర్గా నాకైతే పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకోవడం వల్ల అడుగు మాడకుండా ఉంటుంది అని నేను కలిపానండి. ఎందుకంటే క్వాంటిటీ చాలా చిన్నది కాబట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ.
ఒక ఐదు నిమిషాల తర్వాత నేను కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఆల్రెడీ నేను నెయ్యి వేశాను, మళ్ళీ ఇప్పుడు కూడా కొద్దిగా నెయ్యి వేస్తున్నాను, ఎందుకంటే పిల్లలకి ఆ ఫ్లేవర్ నచ్చుతుంది అని. తర్వాత మూత పెట్టి పెట్టేసుకున్నాను. అంతే, వేడి వేడి పులావ్ వాసన చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, పిల్లలకు ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే ఆకుకూరలు పిల్లలు కానీ మనం కానీ తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకసారి అయితే ట్రై చేయండి. నేను ఈ ఆ మూడాకుల పులావ్కి కాంబినేషన్ లాగా పెరుగు పచ్చడి, అలాగే క్యాప్సికమ్ టమాటో మసాలా కర్రీ చేసుకున్నాను అనమాట. శ్రావణ మాసం కాబట్టి నేనైతే ఇక్కడ నాన్ వెజ్ వండకుండా వెజ్లోనే ఇలా వెరైటీ చేసి పెట్టానండి పిల్లలకి. మీకు ఎలా అనిపించింది అన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి. చూసారా అన్నం ఎంత పొడి పొడిగా అయింది అని, ఇలా అవుతుందన్నమాట. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, నాకు కమెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు capsicum tomato masala curry recipe కావాలంటే నాకు కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.